Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో జొన్న సంగటిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇలా జొన్నల్ని 2-3 సార్లు కడిగి ఒక పల్చని బట్ట మీద ఆరపోసుకోవాలండి. తేమంతా ఆరిపోయేంత దాకా ఆరనివ్వాలి జొన్నల్ని. మనం ఇలా ఆరబోసుకుంటే మనకు ఈజీగా జొన్న సంగటి, జొన్న రవ్వ చేసుకోవడానికి సులువుగా అవుతుందండి. ఇలా ఆరేసిన తర్వాత చూడండి, ఇలా పొడి పొడిగా ఆరినాయి. ఇలా ఆరిన తర్వాత మనము వీటిని అన్నీ ఒకేసారి కాకుండా 2 భాగాలుగా చేసుకొని ఇలా మిక్సీలో వేసుకోవాలండి. ఈజీగా చేసుకోవచ్చండి మనము. ఇలా మిక్సీలో వేసుకొని ఈ విధంగా రవ్వలాగా బరకగా పట్టుకోవాలి. చాలా మెత్తగా లేకుండా బరకగా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న దానిని జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకోవాలి. కింద పిండి పడుతుందండి, పైనంతా రవ్వ అలాగే ఉంటుందండి. చూడండి చూపించే విధంగా ఇలా రవ్వ పడుతుంది. ఈ రవ్వని మనము సంగటికి ఉపయోగించుకోవాలండి. అంతేనండి, ఇలా ఈజీగా చేసుకోవచ్చు. మిగిలిన జొన్నల్ని కూడా నేను ఇలాగే బరకగా పట్టుకొని మిక్సీలో జల్లించుకున్నానండి. ఇలా జల్లించుకొని మనము రవ్వని స్టోర్ చేసుకోవచ్చండి. కొంచెం ఆరనించుకోవాలండి. జల్లించిన తర్వాత మళ్ళా తర్వాత మనం ఒక రోజంతా బాగా బయట ఆరనించుకోవాలండి. ఇలా పొడి పొడిగా అవుతుందండి. లేకుంటే చెమ్మగా ఉంటే బూజు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా పొడి పొడిగా అయిన తర్వాత మనము సంగటి చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ పిండిని మనము దేనికైనా ఉపయోగించుకోవచ్చండి. అంటే సూజీ ఉప్మా ఉంటుంది కదండి, అలా ఉంటుందండి. చిన్న రవ్వలాగా ఉప్మాలాగా కూడా ఉపయోగించుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఉండదు. ఇలా జొన్న సంగటికి నేను ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాను, 3 గ్లాసులు నీళ్లు ఉడకనిచ్చుకున్నానండి. బాగా కాగిన తర్వాత ఉప్పేసి నీళ్లు మరిగినాక జొన్న రవ్వ వేస్తూ కలుపుతూ ఉన్నానండి. ఎందుకంటే ఉండలు కట్టకోకుండా ఇలా కలుపుతూ పోయాలి. నీళ్ళను బాగా మరిగించుకున్న తర్వాతనే రవ్వను వేయాలండి, అప్పుడు ఉండలు కట్టదండి. చూడండి ఎలా ఉడుకుతూ ఉందో. అలా కొంచెం పొంగొచ్చేదాకా ఉడకనిచ్చుకున్న తర్వాతనే కుక్కర్లో మూత పెట్టాలండి. లేదంటే వెంటనే పెట్టేసినామంటే మొత్తం పొంగిపోతుందండి. అందుకని కొంచెం తేలేంత దాకా ఉడికించుకోవాలి. అలా ఉడికిన తర్వాత మనము కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. తొందరగా చేసుకోవచ్చు అండి మనం ఇలా కుక్కర్లో రవ్వ ఇంట్లో పెట్టుకుంటే స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు సంగటి చేసుకోవచ్చండి. చూడండి, ఇలా పల్చగా ఉండేది ఇంత బాగా ఉడుకుతూ ఉంది. ఇలా మెత్తగా ఉడికించుకున్న తర్వాత దించేసుకోవడమేనండి. ఇలా ప్లేట్లో వేసుకొని నెయ్యి వేసుకొని నేను పప్పు పల్లీల పొడి చేసుకున్నానండి. ఇలా నెయ్యి వేసుకొని స్పూన్ తీసుకొని స్పూన్తో పప్పు వేసుకొని పల్లీల పొడి వేసుకొని అలా స్పూన్తో తింటే జొన్న సంగటి తినినట్లు ఉండదండి. ఎందుకంటే మనం ఆంధ్ర వాళ్ళం కదండి, ఆంధ్ర స్టైల్లోనే తినాలి. షుగర్ పేషెంట్లకు కానీ అలా ఎప్పుడు తినద్దండి స్పూన్లతో. స్పూన్తో తింటే అంత టేస్ట్ రాదండి. మనము మన ఆంధ్ర స్టైల్లోనే మనము జొన్న సంగటిని చేత్తో ఇలా తీసుకొని పప్పు కలుపుకొని శనక్కాయల పొడి కలుపుకొని తినాలండి. షుగర్ పేషెంట్లకు, బీపీ పేషెంట్లకు ఎవరికైనా జొన్న సంగటి చాలా బాగా ఉపయోగపడుతుందండి. వెయిట్ లాస్ వాళ్ళకు కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇలా చేత్తో కలుపుకొని పప్పు పల్లీల పొడి కలుపుకొని తింటే బాగుంటుందండి. పల్లీల పొడి చేసుకునే వాళ్ళు మామిడికాయ ఊరగాయ కానీ వేసుకొని ఇలా పప్పుతో చేసుకొని తినచ్చండి. ఇలా సిటీలలో ఉంటాం మేము, నార్త్లో ఉంటానండి. నాకు ఇక్కడ సంగటి రవ్వ దొరకదు, అందుకని నేను ఇలాగ ఇంట్లో చేసుకొని తింటామండి.